బయటలు అన్నీ ఉన్నాయి. BTech Ravi మాట్లాడేది, వాళ్ళు మాట్లాడేది మూడు.
తొలి సుపరిపాలన. మీ తల్లి వందనం మార్కులేనా, మిగతా ఏమైనా మార్కులు ఉన్నాయా?
జస్ట్ ఫోన్ చేశాను.
ఐదేళ్ళు చూడుకుంది, ఇప్పుడు చూస్తే ఏమొచ్చింది?
గర్ల్స్ హాస్టల్ అని మేము ఇంటిమేషన్
టైం ప్రకారం ముందే ఎవరైనా ఉంటే గర్ల్స్ హాస్టల్.
లేడీస్ వచ్చి టైం ప్రకారం అయితే డివైడ్ చేసి దాని ప్రకారం ఎప్పుడంటే అప్పుడు చూసేదాన్ని.
దాని ప్రకారం. అందరికీ నమస్కారం. మరి కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గం పులివెందులలోనే జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఉప ఎన్నికల్లో మరి మేము ఇక్కడ స్థానిక ఇన్ఛార్జ్ గారు, మరి జిల్లా ప్రెసిడెంట్ గారు అందరితో కూర్చొని మాట్లాడాం. మాట్లాడి మరి పార్ ఎందుకంటే మా నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విదేశాలు సింగపూర్కి వెళ్ళారు, నిన్నటి రోజే వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము కట్టుబడి ఉంటామన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి అధిష్టానం నిర్ణయం కోసం ఎదురు చూస్తాం, లేకపోతే ఈ రోజే నామినేషన్లు వేసేసేవాళ్ళం. మేము సిద్ధంగా ఉన్నారు. రవి గారి భార్య పేరు లతా గారును భరత్ పేరు మీద వేయటానికి సిద్ధంగా అన్ని రెడీ చేసాం. అధిష్టానం నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నాం.
ముఖ్యంగా అందరికీ కూడా తెలుసు. తర్వాత ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీకి ఒక ఉప ఎన్నిక అనేది వచ్చింది. అది కూడా ఆయన చనిపోయి ఇప్పటికి దాదాపు రెండున్నర సంవత్సరం అయింది. ఇప్పుడు ఆ తర్వాత ఉప ఎన్నిక రావడం అంటే మేము స్పష్టంగా కూడా మా అధిష్టానానికి కానీ, మా జిల్లా పార్టీ అధ్యక్షులకు కానీ, మా ఇన్ఛార్జి మంత్రి గారికి కానీ ఇక్కడ మేము పోటీ చేసేదానికి సిద్ధము. అవసరమైతే మేము రాజకీయాల్లో మేము ఎంత రిస్క్ తీసుకునేదానికైనా ఆ తర్వాత మేము వెనుకాడడం లేదు. ఎందుకంటే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మా ఊర్లో మేము సర్పంచ్ కూడా కంటెస్ట్ చేసి గెలిచినాం రాజకీయాల్లో. కాబట్టి మేము పోటీ చేసేదానికి సిద్ధము. ఇందాక అధ్యక్షుల వారు చెప్పినట్లు మా కుటుంబ సభ్యులు అన్నారు, కుటుంబ సభ్యులు కాదు, సొంతం నా భార్యను కానీ తర్వాత నా తమ్ముని కానీ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మీరు కంటెస్ట్ చేయాలని మేము తప్పకుండా అన్నిటికీ ప్రిపేర్ అయి ఉన్నాము. మేము తప్పకుండా పోటీకి అయితే సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. అయితే మా అధిష్టానం ఏమి సూచన చేస్తుందో, ఏం డైరెక్షన్ ఇస్తుందో దాన్ని అయితే మాత్రం తప్పకుండా మేము పాటించాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మాకు ఆమోదయోగ్యమే. అయితే ఇక్కడ స్థానిక పరిస్థితులు కూడా మేము పులివెందుల ప్రజలు, పులివెందుల మండల నాయకులు అందరితో చర్చించి నేను వాళ్ళ ఆమోదంతో మా కుటుంబ సభ్యులను మా పోటీకి పెట్టేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని కూడా తెలియజేస్తూ ఉన్నాను.